అమెరికాలో కారు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ముగ్గురు తెలంగాణ వాసులు మృతి చెందారు. మృతులు రంగారెడ్డి జిల్లా కొంకూర్ మండలం టేకులపల్లికి చెందిన ప్రణీత్ రెడ్డి, అరవింద్, సునీత్ గా గుర్తించారు. సిద్దిపేటకు చెందిన రోహిత్ రెడ్డితో ప్రణీతారెడ్డికి వివాహమైంది. వీరికి ఇద్దరు కుమారులున్నారు. అక్కడున్న అత్త సునీతతో కలిసి కారులో వెళ్తుండగా ప్రమాదం జరిగింది. అక్కడికక్కడే ప్రణీత పెద్ద కుమారుడు సునీత మృతి చెందారు. రోహిత్ రెడ్డి చిన్న కుమారుడికి స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదంలో టేకులపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరవుతున్నారు. అమెరికాలో కారు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ముగ్గురు తెలంగాణ వాసులు మృతి చెందారు. మృతులు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం టేకులపల్లికి చెందిన ప్రణీత రెడ్డి, అరవింద్, సునీతగా గుర్తించారు. సిద్దిపేటకు చెందిన రోహిత్ రెడ్డితో ప్రణీతారెడ్డికి వివాహమైంది. వీరికిద్దరు కుమారులు ఉన్నారు. అక్కడున్న అత్త సునీతతో కలిసి కారులో వెళ్తుండగా ప్రమాదం జరిగింది. అక్కడికక్కడే ప్రణీత పెద్ద కుమారుడు సునీత మృతి చెందారు. రోహిత్ రెడ్డి చిన్న కుమారుడికి స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదంలో టేకులపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరు అవుతున్నారు.